కాకినాడ రూరల్ మండలం సర్పవరం గాంధీనగర్ కాలనీ వాసులకు ఎండీయూ ఆపరేటర్ వనం మురళి రేషన్ ఇవ్వనంటూ బెదిరిస్తున్నారని రేషన్ కార్డు హోల్డర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి ఇక్కడే నివాసం ఉంటున్నామని, ప్రతి నెల రేషన్ ఇచ్చే విషయంలో ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల ఎవరికీ ఇవ్వడం జరగదని వెళ్లిపోయాడన్నారు. తూకంలో కూడా ఐదు కేజీలకు అర కేజీ తక్కువగా వస్తుందని, ఇదేమని అడిగితే తీసుకుంటే తీసుకో లేకపోతే లేదంటూ దూషిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులు సమగ్ర విచారణ చేపట్టి తమ బియ్యం ప్రతి నెల సక్రమంగా ఇచ్చే విధంగా చూడాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేదల బియ్యాన్ని పంపిణీ చేస్తుంటే క్షేత్రస్థాయిలో ఎండీయూ ఆపరేటర్లు పేదలకు బియ్యం ఇవ్వకుండా చేస్తున్న తీరు చూస్తుంటే కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని స్థానికులు బాహటంగా చెప్పుకుంటున్నారు.
మాది నలభై సంవత్సరాలు పెట్టి ఏ రోజు నెల రేషన్ ఆపలేదు. మరి ఈ నెల ఈ రేషన్ నీది ఇక్కడ కాదు, నీది గొల్లపేట వెళ్ళి తెచ్చుకో నువ్వు రేషన్ అనేసి కార్డు పక్కన పాడేయడండి. అది ఎందుకు పాడేసాడు? ఒకవేళ బియ్యం ప్రతి నెల ఇస్తున్నారు, మాకు అంకి కూడా కాపాడదండి. అవి పదమూడు కేజీలు వస్తాయో పద్నాలుగు కేజీలు వస్తాయో తెలియదండి. తెచ్చుకొని పోసుకున్నాను. ఒకసారి కాటా వేసామండి, పద్నాలుగు కేజీలు వచ్చాయండి. పద్నాలుగు కేజీలు వచ్చింది పోలిన కింద కేసు పెడతాం ఐదు పెడతాం అని మాట ఊరుకున్నానండి. ఈ నెల అయితే బియ్యం ఇక్కడ కాదు నీది, గొల్లపేట వెళ్ళి తెచ్చుకో బియ్యం
గొల్లపేట అంటే ఎక్కడ?
ఈ లోపలండి, అక్కడికి వెళ్ళి తెచ్చుకొని ఇది ఇక్కడ కదా ఏరియా అని చెప్తున్నాడండి. నలభై సంవత్సరాలు పెట్టి మేము ఇక్కడ గాంధీ కాలనీలో ఉన్నామండి. పది సంవత్సరాలు వస్తుంది కాలనీ వచ్చి. మాది రిజిస్ట్రేషన్ భూములండి. ఎప్పుడో ఇల్లు కట్టుకుని మేము గాంధీ కాలనీలో ఉంటున్నాం.
మీ మీ మీకు ఏం కావాలి ఇప్పుడు?
నాకేం కావాలంటే బియ్యం కావాలండి.
అంటాను. నాలుగు ఐదు కేజీలు అని నాలుగు కేజీలు ఇస్తున్నాడండి. అంతా వెళ్ళిపోవాలా, నేను నిలబడినా నిలబడకపోనాని. వారంటీలు తెచ్చి ఆఫీసర్ గారు అన్నారు, నువ్వు బియ్యం ఇక్కడ కాదు రావటం, అక్కడ కట్టుకెళ్ళి ఇవ్వండి ఇంటికాడ. అలాగేలే అన్నారండి. అని నన్ను వెళ్ళేటప్పటికి అందరికి అయిపోయాక కన్నిస్తాడండి. అలా నుంచి పడిపోవాలి బియ్యం.
పెద్దోళ్ళని గౌరవం కూడా ఇవ్వడండి.
పెద్దోడని గౌరవం ఉన్నాడు.
లైన్లో నిలబడాల ఎవరు వచ్చినా సరే.
ఎవరమ్మా పేరు? ఏ పేరు?
నా పేరు ఈరలక్ష్మి, వాసంశెట్టి ఈరలక్ష్మి. బియ్యం ఇచ్చే అబ్బాయి మొదలయ్యండి.
మాదాపట్నం కార్డు అండి మీది, మీది ఇక్కడ పుట్టలేదు, అక్కడికి వెళ్ళి తెచ్చుకొనేసి మొన్న నెలలో పెద్ద గొడవ పెట్టాడండి. ఇంకా ఏంటనేసి ఫోన్లోనే వదిలేసానండి నేను. వెళ్తే అండి పొద్దున్న పింఛనీకి వెళ్తే అన్నారండి, ఇదేంటి ఎక్కడ పడితే అక్కడ ఇమ్మనే వచ్చింది బియ్యం, ఎందుకేమని అంటున్నాడు అనేసి అన్నాడు అనేసి కూడా పొద్దున్న ఆయన దగ్గర నేను నుంచుంటే అండి ఇస్తానే ఇచ్చుకునండి చూసి కార్డు నీది ఇక్కడ ఇవ్వను, నువ్వు మాదాపట్నం వెళ్ళి తెచ్చుకో అన్నాడండి.
సర్పవరం మన పప్పుల మిల్ దగ్గర గాంధీనగర్ కాలనీ అండి ఇది. స్థానిక ప్రజలందరూ కూడా బియ్యం కని అక్కడికి వెళ్తే మనోడు ఆధార్ ప్రూఫ్ ఆధార్ ప్రూఫ్ అయితే గాంధీనగర్ కాలనీ అని ఉందండి ఇక్కడ. కానీ మీది ఇక్కడ గొల్లపేట అని చెప్పి ఇక కార్డు పక్కన పెట్టేసడంతో నేను వెళ్ళి అడగడం జరిగింది. మురళీ గారు బియ్యం ఎందుకు ఇస్తలేదండి, వితాందులు ఉన్నారు, గత ముప్పై ముప్పై మంది నుంచి పాపం ఈవిడ వెనక నుంచి వచ్చి బియ్యం ఇమ్మంటే ఈవిడ కార్డు పక్కన పెట్టేశారు, ఇతని కార్డు పక్కన పెట్టేశారు, దేని గురించి మీరు ఇవ్వకపోవడం అండి ఇక్కడ నేను గట్టిగా అడగడం జరిగిందండి. ఒకటో తారీఖు వస్తుందని చెప్పి ఒక ఐదు కేజీల బియ్యం గురించి పాపం ఏ ఆధారం లేని ఈవిడ నిలబడి ఉండడం మాకు బాధాకరంగా కలిగించి ఒక ఐదు కేజీలు బియ్యం ఆవిడకన్నా ఇవ్వండి పోనీ, ఆవిడ పాపం దాని మీద ఆధారపడి ఉంది అని చెప్పి మేము అడగడం జరిగిందండి గట్టిగా. నేను ఇవ్వనండి అని చెప్పి హఠాత్తుగా మొత్తం ఇక్కడ నుంచి మొత్తం వీళ్ళందరూ అడగడంతో మొత్తం సర్దుకుని ఎవరికి ఇవ్వకుండా బియ్యం మొత్తం సర్దుకుని వెళ్ళిపోయాడండి.
వెళ్ళిపోను అన్నాడు, వెళ్ళిపోడు.
ఇదండి జరిగిన విషయం. స్థానిక మన గౌరవనీయులైన పుల్లా శ్రీరాములు గారికి ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే ఆయన ఫోన్ రెస్పాన్స్ అవ్వలేదు, స్విచ్ ఆఫ్ అని వచ్చిందండి. తర్వాత జనసేన నాయకులు ప్రెసిడెంట్ గారికి వీరబాబు గారికి చేయడం జరిగిందండి. నేను వస్తానని చెప్పి ఆయన రావలేదండి. తర్వాత అధికారులను పంపిస్తానని అన్నారండి. ఈ తర్వాత మీరు రావడం జరిగింది. మీకు వినిపించుకుంటున్నామండి, కనీసం బియ్యం కూడా ఇవ్వకపోతే ఇలా ఇది ఒక సామాన్యులు ఎలా బతుకుతారండి? ఇప్పుడు ఉందండి ఆవిడ పాపం కాలు పని చేయవండి, పాపం ఎక్కడికో వెళ్ళి బియ్యం తెచ్చుకోవాలంటే ఎలా తెచ్చుకుంటుందండి?
నేను ఆ బియ్యం వండుకుని తింటానండి.
ఐదు కేజీలు బియ్యం ఇవ్వడానికి ఆవిడని ముప్పై తిప్పలు పెట్టి చేస్తున్నారండి.
ఇప్పుడు ముసలోళ్ళు గట్రా ఉన్నారు కదండి, ముసలోళ్ళు ఎక్కడికి వెళ్తారండి?
ఆవిడ వచ్చింది
ఇప్పుడు ఈ ముసలిది ఉందండి, ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటుందండి బియ్యం?
ఐదు గంటలాది ముప్పై మంది వెనకాల నుంచి నిలబెట్టి కడదాకా వస్తులోకి బియ్యం లేదంటే ఆవిడకి ఎంత బాధ కలిగిద్దండి. ఇది ఒక స్థానిక స్థానిక ప్రజలను పట్టించుకోవాలని గవర్నమెంట్ ఎందుకండి? ఇంకా ఈ గవర్నమెంట్ నిలదీసేది ఒకటే అండి, ఒకటో తారీఖు వస్తుందని పోతే పెన్షన్ గురించి ఐదు కేజీలు బియ్యం గురించి అలా ఆధారపడి ఉంటారండి. వాళ్ళ బతుకులు అయ్యాయండి. ఇంకా ఎక్కడికి వెళ్ళలేరండి.
పెన్షన్ డబ్బులు పడతాయండి, బియ్యం రావట్లేదు.
అటు కొడుకులు చూడలేరండి, ఇటు కూతుళ్ళు చూడలేని పరిస్థితులు అండి. వాళ్ళు వాళ్ళు మీరు పట్టించుకోకపోతే, ఈ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఇంకెలాగండి? ఈయన గతంలో వైసీపీ నాయకుల దగ్గర పనిచేశాడండి ఈయన, ఈ మురళయ్యన్న ఆయన. ఈయన తప్పించి వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే మాకు ఎంతో ఆనందం కింద ఉంటుందండి. గతంలో ఐదు కేజీలు బియ్యం ఇచ్చేవాడు, బియ్యం ఐదు కేజీలు బియ్యం చూస్తే నాలుగు కేజీలున్నర బియ్యం వస్తున్నాయండి.
మొత్తానికి
వీళ్ళ దగ్గర అర కేజీ బియ్యం తీసుకుంటే ఇంకేం బతుకుతారండి వీళ్ళు? ఒకసారి మీరు ఆలోచించాలండి.